ఆ!
ఈ ఉచిత ఒక్క నిమిషం నేను ఇప్పుడు ఈ ఉచితంగానే ఇస్తున్నారా బస్ టికెట్?
బాగుంది. ఆ! అవునండి.
ఎలా ఉంది ప్రయాణం?
బానే ఉంది.
మరి ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు ఇప్పుడు?
మేము విజయవాడ నుంచి మంగళగిరి వచ్చాము.
మంగళగిరి.
హ్మ్.
రోజున
లేదు, ఇప్పుడు గుడికని వచ్చాము.
వచ్చారు. అంటే బస్సు వచ్చే కూడా గుడికి అన్నిటికి వెళ్తున్నారా?
ఆ! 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 లేదు, ఆటోలో వచ్చాం. ఇప్పుడు ఇప్పుడే ఎక్కాం బస్సు.
మరి ప్రయాణం ఎలా ఉంది?
బానే ఉంది.
బాగానే ఉంది.
హ్మ్.
మరి ఇంతగా మీకు భరోసా ఇచ్చింది ఎవరో తెలుసా?
హ్మ్. తెలుసు.
ఎవరు?
చంద్రబాబు నాయుడు.
మరి ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thanks చెప్పాలనుకుంటున్నా.
Thanks.
ఆ! అంతే.
మీరేం చెప్తారు?
మాకు ఈ పథకం కావాలి, అమల్లోకి ఇంకా ఉంటానే ఉండాలి అనుకుంటున్నాం.
ఇంకా ఉండాలని అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
ఓకే.
అంటే మాకు లాంగ్ జర్నీ చేసాం బాగా. అదే ఆ లాంగ్ జర్నీ అయితే ఇప్పుడు మాకు చాలా మనీ పడేవి. కానీ ఈ ఉచిత బస్సు రావటం వల్ల మా బడ్జెట్కి అంటే మాకు బాగుంది అన్నమాట.
బాగుంది.
చాలా బాగుంది.
ఓకే.
ఉమెన్స్కి అయితే మెయిన్గా చాలా హెల్ప్ఫుల్ ఇది.
హెల్ప్ఫుల్ అవుతుంది.
బయటికి ఆడవాళ్ళు రారు కదా, వచ్చినప్పుడు ఈ సేవింగ్స్ అంటే వాళ్ళు సంపాదించుకునే డబ్బులు వాళ్ళకి సేవ్ అవుతున్నాయని అని అంతే. Thank you sir.